అతను ఇచ్చిన ఫస్ట్ కట్ నుంచి ఫైనల్ కట్కి టెన్ మినిట్సే తేడా.
అంతే బాబు గారు, ఎందుకంటే అండి అది అది కాబట్టి మీకు కాబట్టి మీకు అంత తొందరగా అయిపోయిందండి.
అదే తెలుసు, ఇంతే కరెక్ట్, టెన్ మినిట్సే,
న్యాయంగా చెప్పాలంటే మీరు మీరు ఎంత తొందరగా ఫినిష్ చేయగలిగారంటే డైరెక్టర్కు ఉన్న ఒక క్లారిటీ, ఒక విజన్. సో ఆ విజన్ మీరు అతని సాంగ్స్లో అది చూశారు, మీకు ఒక నమ్మకం ఉంది కాబట్టి ఇంకా ప్రతి సీన్కి మీరు మనం భయపడాల్సిన పని లేదు, మీరు భయపడే పని అవసరం లేదు, మీకు క్లారిటీ ఉంది, క్లియర్గా వచ్చేసింది అతనికి.
అస్సలు లేదు, ఎక్కడ లేదు.
వరాల గురించి చెప్పండి బాబు గారు.
వరాలు అషిక గురించి చెప్పాలంటే చాలా మంచి ఆర్టిస్ట్, చాలా మంచి ఆర్టిస్టు. తను అన్నట్టు కళతో ఎక్స్ప్రెషన్స్ చాలా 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 బాగా and very very easy to work with. And producer కానీ మిగతా ఆర్టిస్టులు కానీ ఏ కాంప్లికేషన్ లేదు.
ఎటువంటి కాంప్లికేషన్స్ లేవు.
అండ్ మంచి dancer.
ఫెంటాస్టిక్ డాన్సర్ అండి.
She has all qualities to become a very big hero.
Very nice, very nice.
అన్ని క్వాలిటీస్ ఉన్నాయి అమ్మాయిలో. And I think she will hit the bullseye డెఫినెట్గా.
She lucky అండి. నేను ఆ రోజు చెప్పాను బాబు గారి పక్కన చేయటం అంటే
లేదు లక్కీ అది నా పక్కన చేయటం అని అది పక్కన అది పెట్టేసినా కూడా దీంట్లో ఈ సినిమాలో క్యారెక్టర్లు వేరియేషన్స్
అంటే నేను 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 ఇది పొగట్టం కాదు సార్, ఉన్నాయి బాబు గారు. కానీ నేను ఎందుకంటున్నానంటే అండి, సి ఫస్ట్ సినిమా రెండో సినిమాలో నాకు సూపర్ స్టార్తో చేయటం రావటం అనేది లక్, అది నేను అంటుందండి. ఆ అమ్మాయి మీతో చేస్తే లక్కీ వస్తుంది అనేది అది ఇంత ముందున్నాయి కాబట్టి మామూలు జనరల్ మాట్లాడుకుంటాం, కానీ మీతో ఇమ్మీడియట్గా సినిమా రావటం అనేది she a lucky అని అనిపించిందండి నాకు.
And it's perform performance oriented character కూడా.
అది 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 అది
It's not like వచ్చి గ్లామర్గా సాంగ్లు కాదండి. She has to have this variation, రెండు వేరియేషన్ చేయాలి, మెచ్యూర్డ్గా చేయాలి, సటిల్గా చేయాలి. And she has done a fantastic job అండి.
and plus ఒకసారి ఇన్నోసెంట్ ఫస్ట్ ఫ్లాష్
అవునండి.
ఫ్లాష్ బ్యాక్ ఫ్లాష్ బ్యాక్లో
బ్యాక్ అంతా ఇన్నోసెంట్
మళ్ళీ నాతో మాట్లాడినప్పుడు సెటారిక్గా ఉంటుందండి, ఏంట్రా మీ వాడు ఏం చేస్తున్నాడు రా అంటే చిన్న ఆ పన్ను ఆ టైమింగ్ ఉంటుంది.
అవునా చూసా, అదే అది ప్రోమోలో ఉంది కదా, అది ప్రోమోలో ఉంది, అది బాగుంది పని.
అవునండి. సో సార్ నన్ను ఆడుకుంటూ ఉంటుందండి తను.
దానికి దానికి తను అదే ఎవరు బాగా గట్టిగా తగిలేసింది అవతల వాళ్ళకి అదే అదేనని చెప్తుంటే
నేను అడిగింది వాళ్ళ గురించి.
మీ వాడి ఏంటి మావాడికి అనుకుంటున్నావు అని నువ్వు అంటావు కదా, మావాడికి మీ వాడు అది నేను అడిగింది కూడా వాళ్ళ గురించేరా.
అవునవును.
చాలా బాగుంది. మీరు ఆడియన్స్కి ఏం చెప్తారు చెప్పండి జస్ట్ సింపుల్గా ఈ సినిమా గురించి. మేము ఎందుకు వెళ్ళాలి థియేటర్కి?
నేను
ఎందుకంటే బాబు గారి పక్కన పెట్టండి, మీరుగా మీరుగా మీరు చేసిన
it's ప్రాపర్ పండగ సినిమా. పండగ ఎలాగో ఇంట్లో చేసుకుంటాం, థియేటర్లో కూడా చేసుకోవాలి అంటే నా సామరంగా థియేటర్కి వచ్చి చూడండి. And
general
family అందరితో చూసి
I think I and will celebrate Nag sir on screen.
అదే అదే it's a celebration. Naa Saami Ranga is a celebration, అది పొంగల్ సెలబ్రేషన్ అని అంట, అంతే కదా.
Nag sir celebrate చేసుకుంటాం. పొంగల్ నాగ్ సార్ని నేనంటే even I'm fan of his. And నేను చూస్తున్నప్పుడు నాకు విజయ్ చూపిస్తుంటే కూడా నాకు ఎక్సైట్మెంట్ వచ్చేది. సీన్స్ టాలింగ్ అసలు మామూలుగా లేదే, అదిరిపోయింది అదిరిపోయింది. So you will celebrate Nag sir properly on screen.
సో అంటే ఆయన ఎప్పుడు చేసిన ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, ఆల్ this things అంటే పన్ అంటే అలాంటి సినిమాలు.
అబ్బా పండగ,
ప్లస్ ఆ స్లాంగ్ ఆయన మన సోగ్గాడే చిన్ని నాయన కానివ్వండి, బంగారాజు కానివ్వండి, so is very good with that and east west స్లాంగ్లో.
అవును, గరానా బుల్లుడు, బంగారాజు.
And ఈ సినిమాలో it's it's like మీ అదే చెప్తాం కదండి, it has emotion, it has comedy, it has everything. So it's all packed అండి. సో ఒక ప్రాపర్ సంక్రాంతి ఫిలిం, మీరు వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి టూ అండ్ హాఫ్ అవర్స్ మంచి సినిమా చూసాం పండగ రోజున అనుకుంటారు.
డెఫినెట్గా ఏంటంటే మనకి తెలుగులో మన సౌత్ పండగ భోజనం, మన సౌత్లో ఏంటంటే పండక్కి అసలు ఎవరు ఇళ్లలో ఉండరు, ఎవరు ఉండరు, మొత్తం థియేటర్లోనే ఉంటారు.
పండగ భోజనం
నువ్వు ఎన్ని ఓటీటీలు వచ్చినా ఏం వచ్చినా ఏం చేసినా అందరూ థియేటర్కి మాత్రం కంపల్సరీ వస్తారు బాబు గారు.
వెళ్ళాలి కదా పండగ పూట,
అసలు ఇంకా రెండో మాటలేదండి, టికెట్లు దొరకడమే ఇప్పుడు ఇంపార్టెంట్ అనే పరిస్థితి ఉంటుంది. ఏ సినిమా అయినా ఉండండి, పర్టికులర్గా స్టా సూపర్ స్టార్స్ సినిమాలు ఉన్నాయంటే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. నా దృష్టిలో ఈ పండక్కి నా సామిరంగ అనేది ఒక లెవెల్ ఆఫ్ సినిమా అనేది క్లారిటీ క్లియర్గా కనిపిస్తుంది. నిన్న ట్రైలర్స్ కానీ కీరవాణి గారి మ్యూజిక్ కానీ, ఎందుకంటే ఫస్ట్ నుంచి లెజెండ్స్ అక్కినేని గారి దగ్గర నుంచి కానివ్వండి, పండక్కి కంపల్సరీ సినిమాలు ఉండేవి. పండగ కంపల్సరీ. బాబు గారి అయితే పండక్కి కుడి ఎడంగా ముందో ఒక వారం ముందో లేదా పదిహేను రోజుల ముందో కంపల్సరీ.
అది వస్తానే ఉంటుంది.
డిసెంబర్ అంటే డిసెంబర్ ఎండ్లో ఖచ్చితంగా సినిమా ఉండాల్సిందే. Particular banner, particular crew ఉండేది
Yeah yeah
ఆ క్రిస్మస్ టు సంక్రాంతి మధ్యలో ఖచ్చితంగా ఉంటుంది సార్ సినిమా.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. పైగా సెంటిమెంటు ఈ ఈ ఈ నెల మనకి జనరల్గా ఏంటంటే సంక్రాంతి నెలబట్టారంటారు, ధనుర్మాసం అది జనరల్ మాసం. ధనుర్మాసం పట్టినప్పుడు ఖచ్చితంగా ధనుర్మాసం నుంచి పద్నాలుగు పండగ తారీ పండగ వరకు భీష్ముడు దాని తర్వాతనే తను నేను చనిపోవాలి అప్పుడు అని నేను అనుకుంటాడండి. ఆ నెల రోజుల్లో కంపల్సరీ అక్కినేని ఫ్యామిలీ నుంచి సినిమా ఉంటుంది మనకి. సో అది ఈ సంవత్సరం ఈ సినిమా పండగకు వచ్చింది బాబు గారు. So we are we are eagerly waiting ఆ పండగ చూడటానికి, థియేటర్లో పండగ చూడటానికి.
ఎస్, మేము eagerly waiting for result.
I know the result.
లేదండి అంటే వస్తుంది వస్తుంది బాబు గారు.
It's blockbuster for sure.
నేను చెప్పాను కదండి, హౌస్లో నుంచి నేను బయటకు వచ్చినప్పుడు సినిమాల గురించి మాట్లాడుకున్నప్పుడు మంది మూడో ప్లేస్లోనో అట్లా మాట్లాడుకున్నారు డిస్ట్రిబ్యూటర్స్. నాకు ఎందుకంటే నాకు డిస్ నాకు Distributors గురించి నాకు సర్కిల్ ఎక్కువ అండి, డిస్ట్రిబ్యూటర్ సర్కిల్ ఎక్కువ నాకు.
అవును, no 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 understand.
ఒక నాలుగు రోజుల క్రితం నెల్లూరుకు సంబంధించిన డిస్ట్రిబ్యూటర్ అన్నాడు, ఇదేంటే నాగార్జున గారి సినిమా సడన్గా ఫస్ట్ ప్లేస్కి వచ్చేసింది. నేను ముఖస్థుతికి చెప్పట్లేదు, నేను నాకు అవసరం లేదు బాబు గారు, అబద్ధం చెప్పను, నేను అబద్ధం చెప్పను ఆడన్నాడు.
అవసరం తెలుసు తెలుసు.
ఇంకా అప్పటి నుంచి మొత్తం ట్రైలర్స్ ఇవన్నీ మొత్తం చెక్ చేశా, నాన్నగారి సినిమాలు పండగకి ఏమేమి వచ్చినాయి అన్నీ చూశాను. నాకు చేయాలని ఉంది, మిమ్మల్ని యాంకర్గా నేను అడగాలని ఉంది నాకు. నేను నేనేం అడగ నేను చెప్పాను బాబుగారు నేను నేను చేయాలండి ఏదోటి అని. కానీ నేను నాకు రఘు ఫోన్ చేసినప్పుడు నేను ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకోసారి నాన్నగారు ఏమేమి సినిమాలు, లక్కీగా నాన్నగారితో నేను కూడా సినిమా చేశాను, సీతారామ కళ్యాణ సూత్రాన్ని ఫస్ట్ సినిమానే ఫస్ట్ సినిమానేనండి.
అవునా, ఏ సినిమా? ఓ ఓ ఆయన ఉన్నారు దాంట్లో దాంట్లో ఆయన ఉన్నారు కదా, దాంట్లో ఆయన ఉన్నారు కదా.
చాలా హ్యాపీ బాబు గారు.
Okay,
నేను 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 హోస్ట్గా ఉండి మిమ్మల్ని అడగటం అనేది అదా కిక్గా ఉందండి, high ఉందండి, high ఉందండి.
good, all right, okay Shivaji, thank you.
All the best sir.
Sankranti శుభాకాంక్షలు.
మీరు ఇంకా కొత్త డైరెక్టర్ని ఇలాగనే డెఫినెట్గా ఎంకరేజ్ చేస్తారు. ఆడియన్స్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ సినిమా మా బాబుగారి సినిమా, ఇండస్ట్రీలో మీరు బాబుగారి సినిమాని హిట్ చేస్తే ఆయన పది మంది డైరెక్టర్లకి, కొత్త డైరెక్టర్లకి అవకాశాలు ఇస్తారు. అలాగే ప్రొడ్యూసర్ కొత్త వాళ్ళని కూడా ఆలోచించరు. అలాగే ఆర్టిస్టులను అయితే చెప్పే పని లేదు, ప్రతి వాళ్ళని చాలా కంఫర్టబుల్గా సెట్స్లో మేము అందరం చూసాము. సో ప్లీజ్ ఈ సంక్రాంతికి మీరు కోడిపందెం లాంటి సినిమా కుమ్మేస్తుంది, గిత్తలు గుమ్మినట్టే ఉంటుంది. బ్రహ్మాండంగా వెళ్ళి థియేటర్లో చూడండి. Thank you బాబు గారు.
పైరసీని ఎంకరేజ్ చేయొద్దు, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు.
పైరసింగ్ లేదబ్బా, ఇవన్నీ ఆ రోజులన్నీ పోయినాయి, మర్చిపోయి అన్నీ. జనం ఒక్కసారి ఫిక్స్ అయినాక పండక్కలేదు, దేనికి లేదు.
పండగ లేదు
నిజంగా పైరసీ చేసుకోమనండి, కానీ జనం చెయ్యరబ్బా, లేదు అయిపోయింది, ఆ రోజులు పోయినాయి. కంపల్సరీ థియేటర్లను చూస్తారు. సూపర్ స్టార్ సినిమా ఎవ్వడ కూడా పైరసీలో చూసి ఎంజాయ్ చేయాలని కూడా థియేటర్ పోయే ఎంజాయ్ చేస్తారు. అందులో బాబు గారు అంటే ఇంకా తిరుగులేదు. ఈ పండగ బాబు గారు నా సామిరంగ మందేనండి, అంతే సార్.
నా సామిరంగా.
Thank you బాబు గారు.
Thank you.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.